హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. ఈరోజు కార్న్తో ఇడ్లీలను ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా రండి. ఈ మధ్య కాలంలో బియ్యం రవ్వతో చేసిన ఇడ్లీలను తినడం అందరూ మానేస్తున్నారు కదా అండి. ఎందుకంటే అందులో కార్బోహైడ్రేట్స్ ఉంటాయని, షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ లెవెల్స్ పెరుగుతాయని, లేదా వెయిట్ గెయిన్ అవుతామని అన్నంని కానీ బియ్యపు రవ్వతో చేసిన ఇడ్లీలను కానీ అందరూ దూరం పెడుతున్నారు. మీరు బియ్యం రవ్వ ప్లేస్లో ఈ కార్న్ రవ్వని యూజ్ చేసుకొని ఎంచక్కా ఇడ్లీలు చేసేసుకోవచ్చు, టేస్టీ టేస్టీగా తినేయవచ్చు. ఈ రవ్వని కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. రవ్వ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, ఏ విధంగా ఇడ్లీలు చేసుకోవాలో చూసేద్దాం రండి. మనం మక్క కంకులని తెచ్చుకున్నప్పుడు ఏదో ఒక విధంగా అవి ఎండిపోతూ ఉంటాయి కదా అండి. వాటిని ఈ విధంగా ఒలుచుకొని శుభ్రంగా స్టోర్ చేసుకోవచ్చు. మనం కావాలి అనుకున్నప్పుడు రవ్వలా మరపట్టించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒలుచుకున్న మక్కలని నీట్గా నీళ్ళల్లో కడుక్కొని ఎండలో ఆరపెట్టుకోవాలి. చక్కగా ఎండిన తర్వాత వీటిని మరపట్టించుకోవాలి. మరపట్టించేటప్పుడు పూర్తిగా పిండిలా కాకుండా రవ్వలా పట్టమని చెప్తే ఈ విధంగా పడతారు. ఇది పూర్తిగా మనం మార్కెట్లో కొనే రవ్వలా ఉండదండి, కాస్త పిండి మిక్స్ అయినట్టుగా ఉంటుంది. అయినా ఏం పర్లేదు, ఇడ్లీలు చక్కగా వస్తాయి. ఈ విధంగా రవ్వను ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు కార్న్ రవ్వతో ఇడ్లీలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రవ్వ ఈ విధంగా స్టోర్ చేసుకుంటే మనకు 1-2 నెలల పాటు యూజ్ చేసుకోవచ్చు అండి. ఎటువంటి పురుగు పట్టదు, చాలా బాగుంటుంది. రండి మరి ఈ మక్క రవ్వతో ఇడ్లీలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 2 గ్లాసుల వరకు మక్క రవ్వని తీసుకోండి. 2 గ్లాసుల మక్క రవ్వకి 1 గ్లాస్ మినపప్పుని కూడా తీసుకొని వీటిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం మినపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకోండి. ఈ రవ్వను మాత్రం వాష్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే మనం వాష్ చేసుకొని మరపట్టించుకున్నాం కాబట్టి. దీన్ని ఈ విధంగా కొలుచుకొని తీసుకున్న తర్వాత సరిపడా వాటర్ మాత్రం వేసుకొని నానబెట్టుకుంటే సరిపోతుంది. రవ్వని కూడా మినపప్పు నానబెట్టేటప్పుడే నానబెట్టాలండి. ఈ రెండు కూడాను 3-4 గంటల పాటు నానితే సరిపోతుంది. రవ్వని నానబెట్టేటప్పుడు మాత్రం ఎక్కువగా నీళ్లు వేసేయకండి, చూసుకుంటూ సరిపడా రవ్వ మునిగే వరకు మాత్రమే వాటర్ వేసి నానబెట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ వాటర్ ఎక్కువైతే మనం వాటర్ని వంచేటప్పుడు రవ్వలో ఉన్న పిండి కంటెంట్ కూడా బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి సరిపడా వాటర్ మాత్రమే వేసి నానబెట్టుకోండి. దీనిని 3-4 గంటల పాటు నానబెడితే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, నేను 3-4 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. మినపప్పు అండ్ రవ్వ కూడా నీట్గా నానిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు మినపప్పుని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పేస్ట్ని రవ్వలోకి యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోండి. నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టి ఓవర్ నైట్ సోక్ చేసుకోండి.
మార్నింగ్ కల్లా ఈ పిండి మొత్తం చక్కగా పులిసిపోయింది కదా అండి. ఇప్పుడు ఇందులో కాస్తంత సాల్ట్ వేసుకొని ఒకసారి నీట్గా కలుపుకోండి. అంతే అండి, మన ఇడ్లీ బ్యాటర్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి కాస్త ఆయిల్ అప్లై చేసి వీటిని ఇడ్లీ ప్లేట్లలోకి తీసుకొని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకున్నారు అంటే సరిపోతుంది. దీనిని మనం కార్న్ రవ్వతో చేసాం కదా అని ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం చాలాసేపే నానబెట్టాం కాబట్టి 10 మినిట్స్లోనే నార్మల్ ఇడ్లీలు ఉడికిపోయినట్టుగానే ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, వేడివేడిగా మన కార్న్ ఇడ్లీలు 10 నిమిషాల్లోనే రెడీ అయిపోయాయి. వీటిని పల్లీ చట్నీ, టమాటో చట్నీ, అల్లం చట్నీ, ఏ చట్నీతో తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఏమైనా పికిల్స్ ఉన్నా కూడా వాటితో కూడా తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. మరిక డైట్ పాటించే వాళ్ళు మీ డైట్లో కూడా ఈ రెసిపీని యాడ్ చేసుకోండి. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. పైగా కార్న్తో చేసుకున్నాం కాబట్టి పిల్లలకు కూడా పుష్టిగా ఉంటుంది. మీకు కూడా ఈ కార్న్ ఇడ్లీలు నచ్చినట్టయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.